హలో అండి, welcome back to my channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇంటికాడ ఉండేవాళ్ళు అనుకుంటారు వాళ్ళకి ఏం కువైట్లో బాగుండాలి అనుకుంటారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, ఆ కష్టాలని. వీళ్ళు ఎప్పుడు ఏం కావాలన్నా అప్పుడు చేయాలి, తప్పదు. వాళ్ళకు టైం అంటూ ఏముండదు, ఎప్పుడైతే తినాలనుకుంటే అప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే. మా కువైట్ వాళ్ళకు ఈరోజు చికెన్ మార్గూగ్ కావాలంటే ఫ్రెండ్స్ చేస్తున్నా, ఏం లేదు. ఒక బాండీలు పెట్టి అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అందులోనే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు అన్నీ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసి 2-3 నిమిషాలు మొత్తం కలబెట్టండి. అలా కలబెట్టిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేయండి. నేనైతే ఆ క్లిప్ తీయలేదు, ఎందుకంటే మా కువైట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఉన్నప్పుడు ఫోన్ పట్టుకుంటే బాగుండదు కదా, అందుకనేసి నేను ఆ క్లిప్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. మీరు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసుకొని బాగా మొత్తం కలబెట్టుకోండి. అలా కలబెట్టుకున్న తర్వాత దాంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అది మిరియాల పొడి అన్నీ వేసి మొత్తం దాన్ని కూడా ఒక 5 నిమిషాలు సిమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడుతుంది మసాలా అంతా, కాబట్టి సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఆ మసాలా అంతా బాగా 2-3 నిమిషాలు కలబెట్టుకొని అందులోని సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు వాటిని కూడా వేసి అంతా మొత్తం కలబెట్టేసి మూత పెట్టేయండి. అది టమోటా మెత్తబడేంత వరకు దాన్ని కలబెట్టండి. అలా కలబెట్టుకున్న తర్వాత మీరు దాంట్లో మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోండి. నేనైతే ముక్కాలు భాగం పోసుకున్నాను. ముక్కాలు భాగం పోసుకొని అంతా ఒకసారిగా కలబెట్టుకొని మూత పెట్టేసి ఇంకా మనము గోధుమ పిండి కలుపుకోవాలి. గోధుమ పిండికి తీసుకొని అందులో కొంచెం సాల్టు, కొంచెం నూనె వేసుకొని మొత్తం అంతా ఒకసారిగా కలుపుకొని దానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని కలుపుకోండి. అంత గట్టిగా కాకుండా అంత లూజ్ లూజ్గా కాకుండా పిండి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని దాన్ని మూత వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా మూత వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఇది చికెన్ ఒకసారి ఎంతవరకు వచ్చిందో దాన్ని చూద్దాము. ఇదైతే ఒక అర్ధ భాగానికి అర్ధానికి వచ్చేసింది ఫ్రెండ్స్. నీళ్ళంతా అంటే ఒక గంట అవుతుంది ఉడికేది కాబట్టి ఒక అర్ధానికి వచ్చింది. ఇంకా మనము అది చపాతీ పిండి నాని ఉంటుంది కదా, ఇంకా చిన్న చిన్న ముద్దలు చేసుకొని దానికి కొంచెం గోధుమ పిండి చల్లి చపాతీలు అంటే మందంగా రుద్దుకోవద్దు, పలసంగా రుద్దుకొని మనం ఈ ఉడుకుతున్న చికెన్లో ఇది వేసి ఒక 2 నిమిషాలు 2 నిమిషాలు అంతా ఒకసారి అది ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలాగే పెద్దదిగా ఉంటుంది కాబట్టి అది వాళ్ళు తినలేరు కదా, కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా అది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ ప్రాసెస్ ఇది మనం గోధుమ పిండి అంతా ఇలాగే మొత్తం చేసుకొని దీంట్లో వేసేసుకోండి. అలా వేసుకున్నాక లాస్ట్గా ఇలా తయారవుతుందనమాట. ఇదంతా ఒకసారిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేయండి. హై ఫ్లేమ్లో పెడితే అది అడుగంటుతుంది కాబట్టి సిమ్లోనే పెట్టేయండి. ఇది లాస్ట్గా ఇలా తయారైంది. నేను వాళ్ళకి పెట్టాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.